హైదరాబాద్ లో నిర్వహించిన ఒక శోభాయాత్రలో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం విషాదంగా మారింది. విద్యుత్ వైరు మృత్యుపాసమై ఐదుగురిని కబళించేసింది. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది డీటెయిల్ గా చూద్దాం. హైదరాబాద్ Ramanthapur గోకుల్ నగర్ లో ప్రతి ఏటా కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా చేస్తారు. సర్వ రవీందర్ యాదవ్ యాదవ్ ఆధ్వర్యంలో ముగింపు శోభాయాత్ర నిర్వహించారు. కాలనీలో శోభాయాత్ర నిర్వహించి స్థానిక యాదవ సంఘం భవనంలో శ్రీకృష్ణుని విగ్రహం తరలించే క్రమంలో కరెంటు షాక్ తో ఐదుగురు స్పాట్లోనే చనిపోయారు. రథం తరలించే వాహనం చెడిపోవడంతో గోకుల్ నగర్ దగ్గర రథం లాగుతూ ఉండగా విద్యుత్ తీగలు తగలడంతో ఈ విషాదం చోటు చేసుకుంది. మృతులు కృష్ణ యాదవ్, రుద్ర వికాస్, రాజేందర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సురేష్ యాదవ్ గా గుర్తించారు. మరో నలుగురికి తీవ్ర గాయాలు కావడంతో వాళ్ళందరినీ ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ వారిలో కిషన్ రెడ్డి గన్మెన్ శ్రీనివాస్ కూడా ఉన్నారు. మృతదేహాల్ని గాంధీ హాస్పిటల్కి తరలించారు. విద్యుత్ షాక్ కి కారణమైన విద్యుత్ వైర్లను విద్యుత్ శాఖ అధికారులు తొలగించారు. గత రాత్రి Ramanthapur లో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆ ముగింపు వేడుకల్లో రథయాత్ర జరుగుతూ ఉండగా కరెంటు షాక్ తగిలి ఐదుగురు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. మరో నలుగురు తీవ్రంగా గాయపడటంతో వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం ఘటనా స్థలం నుంచి మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారంతో. జ్యోతి, అసలు ఏం జరిగింది? ఇక్కడ ఎవరిదైనా నిర్లక్ష్యం కనిపిస్తోందా, లేకపోతే పొరపాటు జరిగిందా? పోయిన ప్రాణాలైతే తిరిగి రావు, బట్ ఘటనకి కారకులు ఎవరుంటే ఏం చెప్తున్నారు, పోలీసులు ఏం చెప్తున్నారు?
రైట్ ప్రత్యూష, Ramanthapur లో ఉన్నటువంటి గోకుల్ నగర్ లో ఒక విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ప్రతి ఏటా కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఊరేగింపు నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే ఈ ఈ సంవత్సరం కూడా అంతే ఘనంగా కూడా ఈ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా శోభయాత్ర నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఈ రథానికి సంబంధించి ఒక అంటే ముందు ఒక వెహికల్ లాగా ఉంటుంది, అది ఒక్కసారిగా పాడవడంతో కూడా వీళ్ళంతా కొంతమంది ఈ చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా వాటిని లాక్కొస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా కూడా విద్యుత్ షాక్ తగిలింది. దీంతో ఆ స్పాట్ లోనే ఐదుగురు చనిపోయారు. మిగతా నలుగురు కూడా తీవ్రంగా గాయపడడంతో కూడా వాళ్ళు ఆయా హాస్పిటల్లో చికిత్సను అందిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇక్కడ చాలా వరకు కూడా కొన్ని వైర్స్ కనిపిస్తున్నాయి. ప్రాథమికంగా కూడా ఏదైతే కేబుల్ వైర్ కారణంగా కూడా ఇన్సిడెంట్ జరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే సహజంగా ఒక డౌట్ కూడా వస్తూ ఉంటుంది, కేబుల్ వైర్ వల్ల ఇటువంటి ప్రమాదం జరుగుతుందా అనేది. కానీ జనరల్ గా కూడా ఇంట్లోకి పాస్ అయ్యేటటువంటి ఆ కరెంటుకు సంబంధించి దాదాపు టూ ఫార్టీ వోల్ట్స్ ఉంటుంది. అది చాలా అత్యంతకరమైనటువంటి ఆ విద్యుత్ షాక్ గా కూడా చెప్పుకోవచ్చు. ఒక లెవెన్ కేవీకి సంబంధించి అయితే అది షాక్ కొట్టగానే కూడా ఎగిరి పడేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ టూ ఫార్టీకి సంబంధించినటువంటి ఈ వోల్టేజ్ కరెంటు పాస్ అయ్యేటటువంటి క్రమంలో షాక్ తగిలిందంటే వెంటనే అక్కడే స్పాట్ లో చనిపోయేటటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఆ కేబుల్ వైర్ లో కొన్ని ఆ సర్వీస్ వైర్లకు సంబంధించి కొన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇంట్లోకి పాస్ అయ్యేటటువంటి ఆ కరెంట్ ఆధారంగా చనిపోయేటటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అది కూడా స్పాట్ లో చనిపోయేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయంటూ కూడా తెలుస్తోంది. అయితే ప్రాథమికంగా కూడా ఆ కేబుల్ వైర్ ద్వారానే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిందనేది ఆ నిర్ధారణకు వచ్చారు. అయితే ఘటనా స్థలంలో ప్రత్యక్షంగా ఉన్నటువంటి సాక్షి ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నిన్న రాత్రి మీరు ఉన్నారంటే ఎన్ని గంటల సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది?
ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి. మేము ఆల్రెడీ మా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది సిక్స్ ఓ క్లాక్కి. సిక్స్ ఓ క్లాక్ పోయి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మేము ర్యాలీ తీసుకొని వచ్చాము. ఇక్కడ రానే దీనికి ఉన్న వాహనం ఖరాబ్ అవడంతో పక్కనే ఉంది కదా అనేసి అందరం లాగడానికి ప్రయత్నించాము. ఇంతలోనే వైర్ దాకి షాక్ తగిలి అందరూ చనిపోయారు. ఐదు మంది చనిపోయారు. ఇంకా నలుగురు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
అంటే ఆ టైంలో ఏమన్నా వైర్ తెగిపడినట్లు కానీ లేకపోతే ఏమన్నా మంటలు లాంటివి కనిపించాయా ఎలా?
మంటలు ఏం రాలేదండి. ఒక వైర్ ఇట్లా వేలాడుతుంది. ఇప్పుడు వెనకాల వినాయక అది ఉంది కదా, ప్రభు ఉంది కదా, దానికి దాకింది వైర్.
ఓకే.
తను దాకానే అందరూ ఒక్కటేసారి ఇట్లా పడిపోయారు అందరు ఎక్కడ దగ్గర.
జనరల్ గా ఒక కర్ర కూడా పట్టుకొని ఎవరన్నా ఊరేగింపు సమయంలో ఆ వైర్లని పైకి ఎత్తేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఆల్రెడీ ఒక కర్ర ఉంది, దీనిపైన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ వ్యక్తి కవ కర్ర పట్టుకొని లేపుతున్నాడు. సో ఏంది ఏం దాక్తలేదు కదా లేపడానికి, అదొకటి వేలాడేసి సడన్లీ దాకింది అది. దానివల్ల ప్రాబ్లం అయింది.
అంటే అది కేవలం ఇక్కడ ఉన్నటువంటి విగ్రహానికి తగిలిందా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాటికి ఏమన్నా తగిలిందా?
విగ్రహానికి తగిలింది. విగ్రహానికి తగిలేసరికి అదంతా షార్ట్ సర్క్యూట్, ఐరన్ కదా, మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అది.
ఓకే. అంటే ఎవరి నిర్లక్ష్యం అనుకోవచ్చు? ఎందుకంటే ఈ వైర్లు ఎప్పుడు ఇట్లా ఏలాడుతూ ఉంటాయా ఏంటి?
డిపార్ట్మెంట్ వాళ్ళ నిర్లక్ష్యం అండి. వైర్లు చూడండి ఎలా ఘోరంగా ఉన్నాయి. మాకు ఇంత కాదు, ఇంకా కింద అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఇంకా అక్కడ మనకు సర్వీస్ వైర్లు ఇంకా విగ్రహానికి తాకుతుండే. దాని అప్పుడు అక్కడ మేము తప్పించుకొని వచ్చాము ఆల్రెడీ. అక్కడ అన్ని మళ్ళీ ఇంటర్నెట్ వైర్లు వైర్ మొత్తం చూడండి ఎట్లా ఉన్నాయి. దానివల్ల ప్రాబ్లం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రాబ్లం అండి.
రైట్, మనం చూస్తూ ఉన్నాము ప్రధానంగా ఇక్కడ వైర్లన్నీ కూడా మొత్తం కూడా ఒక అంటే సర్వీస్ వైర్లు, కేబుల్ వైర్లు అవన్నీ కూడా కలిసిపోయి అట్లా ఉన్నాయి. ఇది కేవలం ఒక నిర్లక్ష్యం అనేది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. కొద్ది దూరం పరిధిలోనే ఇక్కడ యాదవ్ సంఘానికి సంబంధించినటువంటి ఒక కమ్యూనిటీ హాల్ ఉంది. ఆ హాల్లోకి ఈ విగ్రహాన్ని అక్కడ తీసుకొని వెళ్ళి పెట్టాలి. ఈ నేపథ్యంలోనే ఈ ఘటన ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి వాళ్ళ కుటుంబంలో కూడా తీవ్ర విషాదాన్ని నింపిందని అయితే చెప్పుకోవచ్చు. ప్రతీష.